హాయ్ అండి, welcome back to our channel. Today our recipe is మునగాకుతో పప్పు. చాలా మంచి రెసిపీ. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మునగాకు, రెండు టమోటాస్, కందిపప్పు, ఉప్పు, కరివేపాకు, పసుపు, చింతపండు, కారం. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో కందిపప్పును వేసి కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు యాడ్ చేసి కాసేపు ఉడికించుకోవాలి. ఈలోపు మనం మునగాకు బాగా కడిగేసి పెట్టుకోండి. ఇలా కందిపప్పు ఉడుకుతున్నప్పుడు వన్ టీ స్పూన్ టర్మరిక్ పౌడర్ను యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసి కొంచెం చింతపండు, కరివేపాకును వేసి ఉడికించుకోవాలి. ఆ తరువాత ముందుగానే నీట్గా కడిగిన మునగాకు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన రెండు టమోటాలను వేసి కుక్కరు మూత పెట్టుకున్నప్పుడు పొంగకుండా ఉండడానికి కొంచెం నూనెను యాడ్ చేయాలి. కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా ఉడికినప్పుడు పప్పు గుత్తితో నైస్ చేసుకోవాలి. నేను ఉప్పును యాడ్ చేశానండి, మీరు తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. తాలింపు ఎలానో చూద్దాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ను యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు వేసి అవి చిటపటలాడుతున్నప్పుడు నాలుగు లేదా ఐదు ఎల్లిపాయలు, అవి కాస్త గోల్డ్ కలర్ వచ్చాక కరివేపాకును యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ముందుగానే ఉడికించుకున్న పప్పును యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, రుచికరమైన మునగాకు పప్పు రెడీ. చాలా హెల్తీ రెసిపీ. మునగాకుతో ఎంతో మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రక్తహీనతకు, ఎముకలకు, కంటి చూపుకు, చర్మం మరియు జుట్టుకు చాలా మేలు చేస్తుంది.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.